మెదక్ జిల్లా నర్సాపూర్ వ్యవసాయ అధికారి ఏవో అనిల్ కుమార్ ముప్పై వేల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. వంగ నరేన్ ఫర్టిలైజర్స్, సీడ్స్, పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి ఏవో అనిల్ కుమార్కు అప్లై చేసుకోగా ముప్పై వేలు డిమాండ్ చేయగా ఏసీబీ డీఎస్పీ ఆఫీస్కు వెళ్లి ఫిర్యాదు చేయగా బాధితుడు వంగ నరేష్ ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు వలపని ముప్పై వేల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఏవో అనిల్ను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేస్తున్నట్లుగా తెలిపారు. ఏసీబీ డీసీపీ అధికారి సుదర్శన్, ఎస్ఐ వెంకటరాజాగౌడ్, ఇన్స్పెక్టర్ రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
లో Naren, resident of Bodhan, A C B D S P ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఆ, ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి ముప్పై వేలు, అంటే ఈచ్ లైసెన్స్కి పది పదివేలు చొప్పున ముప్పై వేలు ఆ, లంచం అడుగుతున్నాడని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను ముప్పై వేలు తీసుకు తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం. ఏసీబీ కేసులలో రిలీజ్ ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఉంటుంది. S P Medak range inspector Ramesh, inspector Venkat Rajagoud, ఇంకా స్టాఫ్.
సార్ అంటే ఇక.